నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రాంత అంగన్వాడీ కార్యకర్తలు గత 16 రోజులుగా సమ్మె చేపడుతూ నిన్న చర్చలకు వెళ్లి చర్చలు విఫలం కావడంతో తమ దీక్ష శిబిరం నుండి బయలుదేరి ఎమ్మెల్యే కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. తమ సమస్యల పరిష్కారం కోరుతూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు.
తమ ప్రధాన సమస్యలు పరిష్కరించకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందంటూ రాష్ట్ర వ్యాప్త అంగన్వాడీ కార్యకర్తల సమ్మెలో భాగంగా నేడు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి కార్యాలయానికి చేరుకుని ధర్నా నిర్వహించి అనంతరం ఎమ్మెల్యేకు అందజేయమని ఎమ్మెల్యే కార్యాలయ సిబ్బందికి తమ వినతి పత్రాన్ని అందజేసిన ఆత్మకూరు ప్రాంత అంగన్వాడీ కార్యకర్తలు మద్దతు పలికిన సిఐటియు నాయకులు లక్ష్మీపతి, నాగయ్యలు వీరి ధర్నాకు సంఘీభావం తెలుపుతూ ధర్నాలో పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆత్మకూరు ప్రాంత అంగన్వాడీ కార్యకర్తల కార్యదర్శి రాధా మాట్లాడుతూ ముఖ్యమంత్రి తమ ప్రధాన సమస్యను నెరవేర్చలేదని, దీనిని ఖండిస్తూ నేటి నుంచి తాము సమ్మెను తీవ్రతరం చేస్తూ కొనసాగిస్తున్నామని, తమ సమస్య పరిష్కరించే వరకు దీక్షా శిబిరం నుండి ఇళ్లకు వెళ్లమని తెలిపారు.
నేను Atmakur Anganwadi workers and helpers union project committee కార్యదర్శిని. మేము 12వ తేదీ నుంచి సమ్మెలోకి దిగాము. మాకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, గ్రాడ్యుయేటీ అమలు చేయాలని తదితర 12 డిమాండ్లతో మేము సమ్మెలోకి దిగాము. మన ముఖ్యమంత్రి గారు స్పందించి 10 డిమాండ్లను పరిష్కరించామని చెప్పారు. నిన్న ఇప్పుడు ఈ రోజు 16వ రోజు, నిన్న 15వ తేదీ చర్చలకు పిలిచి కనీస వేతనం గురించి మాత్రం ఏమీ మాట్లాడలేదు. అందుకు నిరసనగా ఈరోజు ఎమ్మెల్యేల కార్యాలయాల ఎదుట మేము ధర్నాన్ని నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగానే అందులో భాగంగానే ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇచ్చేదానికి మేమందరం ఎమ్మెల్యే ఆఫీస్కి రావడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు స్పందించి మాకు కనీస వేతనం పెంచిన దాకా మేము ఇళ్ళకి వెళ్ళమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఆయన పెంచిన తర్వాతే మేము ఇంటికి వెళ్ళేటట్టుగా మేము నిర్ణయించుకున్నాము. పెంచని పక్షంలో మా సమ్మెను ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.